M news కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం జి కొండూరు మండల కేంద్రం పరిధిలో ఉన్న శ్రీ శ్రీ హైస్కూల్లో జరిగిన బాలల దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర irrigation development corporation director Ankem Indira Priyadarshini, G Konduru P A C S అధ్యక్షురాలు పజ్జూరు శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇందిరా ప్రియదర్శిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని, సమాజంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. అప్పుడే మీకు సమాజంలో గౌరవం లభిస్తుందన్నారు. అవన్నీ జరగాలంటే విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. మీరు చదువుకున్న పాఠశాలకు, మీ తల్లిదండ్రులకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. అనంతరం పాఠశాల నిర్వాహకులు ముఖ్య అతిథులను శాలువతో సత్కరించారు.
వేదిక ముందున్నటువంటి పిల్లలందరికీ కూడా ముందుగా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మన మాజీ భారత ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజుని మనందరం కూడా చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాం, అవునా? మీ అందరికీ తెలుసా? కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి, ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట. ఆయన పుట్టినరోజుని చిల్డ్రన్స్ డేగా జరుపుకోవాలనేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. కానీ ఈరోజు మనందరం కూడా ఆలోచించాలి, నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు మీరంతా కూడా భావితరాల భవిష్యత్తుకి పునాదులు వేసేటువంటి విధంగా ఉండాలి. కాబట్టి చాలామంది పిల్లలు చదువు కాకుండా ఎక్కువ ఫోన్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఎంతమంది పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు? ఇంటికి వచ్చిన వెంటనే ఎంతమంది పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు? ఆడుకుంటున్నారా? ఆడుకోవట్లా. ఫోను, రిమోట్ వీటికి అలవాటు పడిపోయి పేరెంట్స్ హెల్ప్ చేయట్లేదు, అవునా? ఒకప్పుడు మా చిన్నప్పుడు స్కూల్ వదిలేస్తే చక్కగా బయటికి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. ఈరోజు మీ పిల్లలందరూ కూడా స్కూల్ ఎప్పుడు వదిలేస్తారా, ఎప్పుడు హాలిడేస్ వస్తాయా, చక్కగా మమ్మీ డాడీ ఫోన్లు తీసుకొని ఆడుకుంటున్నారు, టీవీకి అంకితం అయిపోతున్నారు. దానివల్ల బ్యాడ్ హ్యాబిట్స్, ఎక్కువ లేజినెస్, బయటికి వెళ్ళి ఆడుకోపోవటం వల్ల బాడీ ఫిట్గా ఉండదు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఒక గోల్ అనేది ఏర్పరచుకోవాలి. మీలోనే ఒక సానియా మీర్జా ఉన్నారు, పివి సింధు ఉంది, అవునా? ఆడపిల్లలంటే ఎందులో కూడా తక్కువ కాదమ్మా. చంద్రుడి మీద కాలు పెట్టిన వాళ్ళం, చంద్రుడి మీద జెండా ఎగరేసాం, అవునా? నిన్నగాక మొన్న మనం వరల్డ్ కప్ ఎవరు కొట్టారు?
లేడీస్, ఇండియా లేడీస్, అవునా? కాబట్టి ఆడపిల్లలు ఎందులో కూడా తక్కువ కాదు. మన సత్తా ఏంటో క్రికెట్ దగ్గర నుంచి విమానం డ్రైవ్ చేసే వరకు, ట్రైన్లు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క ప్రతి ఒక్క డిజిగ్నేషన్లో కూడా మహిళలు ఉంటున్నారు. కాబట్టి ఆడపిల్లలు మీరు చక్కగా చదువుకొని ఇంటి దగ్గర పేరెంట్స్ హెల్ప్ చేస్తూ ఫోన్లకి దూరంగా ఉండండి. చిన్న చిన్న పిల్లలకి కళ్ళ వల్ల కళ్ళు ఎంత ఎఫెక్ట్ అయిపోతుందో చూస్తున్నారా? ఆ? దానివల్ల చదువు తగ్గిపోతుంది. ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లేదు, గేమ్స్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. చక్కగా బయటకు వచ్చి మీ ఏజ్ నుంచే ఆడుకోవటం మొదలు పెట్టండి. స్కూల్ వదిలిపెట్టగానే కాసేపు చదువుకొని, కాసేపు గేమ్స్ ఆడుకొని ఇంట్లో పేరెంట్స్ హెల్ప్ చేయండి, అవునా? కాబట్టి ఈరోజు మీ డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకున్నట్లయితే మీరు రేపొద్దున మీలోనే ధోనీలు ఉంటారు, విరాట్ కోహ్లీలు ఉన్నారు, సానియా మిర్జాలు ఉంటారు, పివి సింధులు ఉంటారు. వాళ్ళందరూ కూడా కష్టపడకుండా ఏది సాధించలేరమ్మా. అందరూ చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి స్పోర్ట్స్లో కానివ్వండి, చదువులో కానివ్వండి, ముఖ్యంగా ఎంతో కష్టపడ్డారు. మీరు కూడా అలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని బాగా చదువుకోవాలి. మరి అలాగే మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో గేమ్స్ కానివ్వండి, సింగింగ్ కానివ్వండి, డ్యాన్సింగ్ కానివ్వండి, ప్రతిదీ కూడా పేరెంట్స్ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే కేవలం చదువులు, ర్యాంకులు మాత్రమే కాదు, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేయాలి. అలా అని చదువును అశ్రద్ధ చేయకూడదు. అటు చదువు ఒకవైపు, స్టడీస్ వెరీ నాలెడ్జ్ అనమాట. చదువు ఉండాలి, గేమ్స్ ఉండాలి. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో కూడా మీరు పేరెంట్స్కి తెలియజేయాలి, ఓకేనా? చెప్పినట్టు వింటారు ఇంటి దగ్గర? ఫోన్లకు దూరంగా ఉండండి, చదువుకు దగ్గరగా ఉండండి, చక్కగా స్పోర్ట్స్ ఆడండి బయటికి వెళ్ళి. అలాగే ఈరోజు స్కూల్లో పెర్ఫార్మెన్స్ చాలా బాగా నచ్చాయండి. ఎందుకంటే చిన్నప్పుడు మా ఇలాగే చిల్డ్రన్స్ డే గుర్తొచ్చింది. అంటే నేను స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేయకపోయినా బ్యాక్ బెంచ్లో కూర్చొని ఇట్లా అల్లరి చేసేవాళ్ళం. అవన్నీ కూడా గుర్తొచ్చాయి. చాలా బాగా ప్రతి ఒక్కరు కూడా డాన్సింగ్, సింగింగ్, కన్వర్జేషన్ ప్రతి ఒక్కది కూడా చాలా బాగా చేశారు. ఇలాగే శ్రీ శ్రీ స్కూల్ అనేది పెద్ద ఎత్తున డెవలప్ అవ్వాలని, ఇంకా ఉన్నతమైనటువంటి సంస్థలు మీరు అధిరోహించాలని, ఇంకా బ్రాంచ్లు అనేటువంటి కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again I wish you happy Children's Day. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.